వచ్చింది. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇంత గొప్పగా వచ్చినటువంటి మన గురించి దేవుడు చెబుతున్న జాగ్రత్తలు కొన్ని మనం ఆలోచిద్దామండి. ఒకప్పుడు మన జీవితం మీరు గుర్తుంచుకోవాలి, ఇప్పుడు మన జీవితం మీరు ఆలోచించాలి. ఒకప్పుడు నీ యొక్క యాటిట్యూడ్ ఏంటి, ఇప్పుడు నీ యాటిట్యూడ్ ఏంటి? ఒకప్పుడు నీకు ఇచ్చిన ఐడెంటిటీ ఏంటి, ఇప్పుడు నీకు ఇచ్చిన ఐడెంటిటీ ఏంటి? ఒకప్పుడు దేవుడు నీ విషయంలో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు? మీరు ఆలోచిస్తే you are so special to God. ఎందుకంటే ఒకప్పుడు లోకానుసారంలో ఉన్నప్పటికీ దేవుడు నిన్ను ప్రేమించారు, కానీ దేవుణ్ణి అంగీకరించిన తర్వాత ఇంకా ఎక్కువ ప్రేమిస్తున్నారు. ఎందుకంటే నీ ద్వారా అనేక మంది జీవితాలలో వెలుగులు రావాలని నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పిలుపు ముందు ప్రియులారా. ఎందుకంటారు ఆయన, దేవుడు పిలిచిన పిలుపుకు తగినట్టుగా మీరు నడుచుకోవాలి. ఆయన పిలుపు ప్రత్యేకమైనటువంటిది, ఆయన పిలుపు చాలా గొప్పది. ఆ పిలుపులో నీ ఉండటం అంటే అసలు అద్భుతమైన విషయం బ్రదర్, అద్భుతమైన విషయం సిస్టర్. ఎవరికి ఉందండి ఈ లోకంలో? చాలామందికి బైబిల్లో ఉన్నటువంటి పుస్తకాల పేర్లు కూడా తెలియదండి. కానీ మనకు మాత్రం బైబిల్లో విషయాలు వింటున్నా, చూస్తున్నా, చదువుతున్నా అర్థమవుతున్నాయి అంటే నిజంగా ఇది గాడ్స్ గిఫ్ట్ కాదంటారా మీరు చెప్పండి? దేవుని యొక్క గొప్ప వరం అండి అది. చాలామందికి వాక్యం చెప్పే ఆ టాలెంట్ కావాలి కావాలి కావాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారండి, ఎంతో ప్రార్థన చేస్తూ ఉంటారండి. కానీ దేవుడిచ్చిన వరం అనేది ఎంత గొప్పదయ్యా, ఎంత ఉన్నతమైనదయ్యా అంటే నీకు తెలియకుండా నువ్వు చాలామంది జీవితాలలో మార్పు తెచ్చే విధంగా దేవుని నిలబెడతారండి. చాలామంది బైబిల్ చదువుకున్నప్పుడు నాకేం అర్థం కావట్లేదు బ్రదర్, నాకేం తెలియట్లేదు బ్రదర్, నాకు అస్సలు అర్థం కావట్లేదు బ్రదర్ అని చెప్పేసి చాలా మాట్లాడుతుంటారండి. కానీ ఎలాంటి కోచింగులు లేకుండా, ఎలాంటి ట్రైనింగులు లేకుండా కొంతమందికి బైబిల్ చదువుకుంటుంటే చాలా చక్కగా అర్థమయ్యే ఆ వరము దేవుడిచ్చింది కాదంటారా? కొంతమంది సిస్టర్స్ బ్రదర్స్ చెప్తూ ఉంటారండి, బ్రదర్ నాకు అసలు ఏం చదువుకోలేదండి, నాకు ఇంగ్లీష్ రాదండి, కానీ ఇంగ్లీష్ బైబిల్ చదవగలను బ్రదర్ నేను. నాకు అసలు తెలుగు నేను ఎప్పుడు స్కూల్కి వెళ్ళలేదండి, అసలు నేను స్కూల్కి వెళ్ళి బల్పం పట్టుకొని చదువుకున్నటువంటి ఆ ఇదే లేదండి, బైబిల్ మాత్రం చదవగలుగుతా కానీ బ్రదర్ అదే రాయడం నాకు రాదండి. <laughs> ఎలాగండి అది? ఇది దేవుని యొక్క కృప. దేవుడు మనల్ని గొప్ప స్థితిలో నుంచోబెట్టారండి, గొప్ప స్థితిలో ఉంచారండి. అది వ్యాపార రంగంలో కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, స్టడీస్లో కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, ఎక్కడైనా కానీ దేవుడు మనల్ని ఒక గొప్ప స్థితిలో పెట్టిన తర్వాత మనం ఎలా ఉండకూడదు అని దేవుడు చెప్తున్న విషయాలు కొన్ని చూద్దామండి. వాటిల్లో ముఖ్యమైనది ఏంటో తెలుసా? ముఖ్యమైనది ఏంటంటే హెబ్రీలకు రాసిన పత్రిక మనం చూస్తానండి, మంచి మాట మనకు కనబడుతుంది ప్రియులారా. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం మనం చూద్దాం. హెబ్రీ పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 15, 16 వచనాలు మనం చూస్తే, మీలో ఎవడైనను, ఇందాక మనం చూసాం కదండి, ఇందాక మనం ఏం చూసాం? ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం మనం ఏం చూసాం? ఇంతకీ మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారని మనం చూసాం కదండి. ఇక్కడ మనం చూస్తే 12వ అధ్యాయం 15వ వచనం మనం చూస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 15వ వచనం మనం చూస్తే, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని. ఇందాక మనం పొందుకున్నాం కదా, ఎఫెసీ పత్రికలో మనం చదువుకున్నాం చూసారా, 2వ అధ్యాయం 1వ వచనం నేను చదువుకున్నాం. ఇంతకీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా ఆయన మనల్ని బ్రతికించినని మనం చదువుకున్నాం కదండి. జీవము గల యేసయ్యను మనం అంగీకరించి మనం చదువుకున్నాం కదండి. పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలను, గొప్ప గొప్ప గిఫ్ట్లు దేవుడు మనకి ఇచ్చారని మనం చదువుకున్నాం కదండి. గొప్ప గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇచ్చారని మనం చదువుకున్నాం కదండి. అది విద్యారంగంలోను, వ్యాపార రంగంలోను, ఉద్యోగ రంగంలోను, లేదంటే సమాజంలోనూ మనకు ఒక బ్రాండ్, మనకు ఒక వ్యక్తిత్వం, మనకు ఒక ఐడెంటిటీ, మనకు ఒక గుర్తింపు దేవుడు ఇచ్చారని మనం చదువుకున్నాం కదండి. ఆ కృప, దేవుని కృప వలన మనం పొందుకున్న ప్రతి ఆశీర్వాదము, ప్రతి ఈవి, ప్రతి వరము, ప్రతి క్షణం, ప్రతి ఒక్కటి దేవుడు ద్వారా మనం ఏదైతే పొందుకున్నామో ఆ పొందుకున్న వాటి గురించి మాట్లాడుతున్నారండి. మరి ముఖ్యంగా రక్షణ గురించి మాట్లాడుతున్నారు. మరి ముఖ్యంగా పరసంబంధమైన ఆత్మీయ జీవితం గురించి మాట్లాడుతున్నారండి. దేవుడిచ్చిన ఆశీర్వాదాల గురించి మాట్లాడుతూ 15వ వచనం మనం చూస్తే, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనాను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండునేమో అనియు. ఏమండి, ఎలా చూసుకోమంటున్నారండి? జాగ్రత్తగా చూచుకొనుడి. ఏమండి, దేవుడు మాట్లాడుతూ ఈ విషయంలో ఒకసారి చూసుకోండి అంటేనే అది జాగ్రత్తగా చూసుకోవాల్సిన సందర్భం. కానీ దేవుడే జాగ్రత్తగా చూసుకోమంటున్నారంటే అది ఇంకెంత భయంకరమైనటువంటి డేంజర్ జోన్ మీరు ఆలోచించాలండి. చాలా ప్రమాదకరమైనటువంటిదండి. ఎందుకంటే వాయుమండల సంబంధమైనటువంటి అధిపతి అయినటువంటి అపవాది కోరలలో నుండి బయటకు వచ్చారు మీరు. ఆ క్రూర మృగమైనటువంటి అపవాది కోరల్లో నుండి బయటకు వచ్చారు మీరు. అపవాది యొక్క పంజాలో నుంచి బయటకు వచ్చారు మీరు. వాడి యొక్క వలలో నుంచి బయటకు వచ్చారు మీరు. బయటకు వచ్చిన తర్వాత వాడు ఖాళీగా వదిలిపెడతాడా? ఈ లోకము నాకొద్దు, ఈ లోక సంబంధమైన ఆలోచనలు నాకొద్దు, ఈ వ్యసనాలు నాకొద్దు, ఈ బానిస బ్రతుకు నాకు వద్దు, ఈ పాపపు బానిస బ్రతుకు నాకు వద్దే వద్దని చెప్పేసి అసహించుకొని చీకటిలో నుంచి అంధకార సంబంధమైనటువంటి దురాత్మల సమూహాలతో కూడినటువంటి పాపపు వ్యసనాలలో నుంచి బయటకు వచ్చాం మనం. చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి. అబ్బా ఎంత మంచి మాటలండి అవన్నీ కూడా. అవన్నీ వద్దు ఇంకా నాకు అని చెప్పేసి వాటిని అసహించుకొని క్రీస్తు రక్తంలో కడగబడి వాటిని సమాధి చేసి ప్రభువులోకి వచ్చామండి మనం. సమాధి చేసాం అంతే. సమాధి చేసి ప్రభువులోకి వచ్చిన తరువాత మన హృదయంలో అంత పరిశుద్ధంగా ఉన్నప్పుడు వాడు ఖాళీగా ఉంటాడా? ఆ సాతాను సంబంధి, ఆ సాతానుడు ఖాళీగా ఉంటాడా? ఖాళీగా ఉండనే ఉండడండి. మీరు ఇక్కడే చేపట్టుకొని పేతురు గారు రాసిన మొదటి పత్రిక మనం చూద్దాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం మనం చూస్తే, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం మనం చూస్తే, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది. ఎంత చక్కగా ఉందండి. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది ఎవనిని మృంగుదునా. ఇప్పుడే దేవుళ్ళ నుంచి వెళ్ళిపోయాడు ఈ అమ్మాయి, ఇప్పుడే దేవుళ్ళ నుంచి వెళ్ళిపోయింది. అబ్బా వెళ్ళిపోయి ఇంకా సంవత్సరం అయినా కానీ దొరకట్లేదే. ఎక్కడ దొరుకుతాడు, ఎక్కడ దొరుకుతాడు, ఎక్కడ దొరుకుతాడు? బలహీనత ఏంటి? సెంటిమెంట్సా, సినిమాలా, జోక్సా, కామెడీనా, కబుర్లా, ముగ్గులా, కథలా, గేమ్సా? ఎక్కడ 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 దొరుకుతావు ఇంతకీ? నీ బలహీనత ఏంటి? మనుషులా, మనస్తత్వాలా, గేమ్సా? ఎక్కడ దొరుకుతావు ఇంతకీ? ఎవరిని మృంగుదనా అని ఏం చేస్తున్నాడండి? వెతుకుచు తిరుగుచున్నాడు. ఈ అమ్మాయి ఎక్కడ దొరుకుద్ది ఇంతకీ? నెయిల్ పాలిష్ దగ్గర దొరుకుద్ది. ఏంటండి? సిలువలో మేకులు కొట్టించుకొని ప్రాణం పెట్టినటువంటి యేసు ప్రభు వారి త్యాగాన్ని పక్కన పెట్టి <laughs> ఎక్కడ ఎక్కడ మనం పడిపోతాం తెలుసా? లోకంలో ఎక్కడ పడిపోతాం తెలుసా? గోల రంగుకా, గోరింటాక్క ఎక్కడ పడిపోతామండి మనం ఇంతకీ? పట్టు చీరలకా ఎక్కడ పడిపోతామండి ఇంతకీ? మేకప్లకా, సినిమాలకా? 3 గంటల సినిమాకా? నువ్వు 3 గంటల సినిమాకి బానిస అయిపోతావనా? ఆయన 3 మేకులు కొట్టించుకుంది. ఒకసారి ఆలోచించండి. ఆయన సిలువలో 3 మేకులు కొట్టించుకొని ప్రాణత్యాగం చేసింది. నువ్వు ఆ త్యాగాన్ని మర్చిపోయి మళ్ళీ 3 గంటల సినిమాలో ఇరుక్కుపోవాలనా? కానీ ఆ మృగం క్రూరముఖం ఏం చేస్తారంటే ఆ 3 మేకుల త్యాగాన్ని కూడా కామెడీగా చేసేసి, ఏమండి, కామెడీగా చేసేసి 3 గంటల సినిమాల్లో కొంతకాలం ఉండే తాత్కాలికమైనటువంటి ఆలోచనల దగ్గర మనల్ని మృంగివేయటానికి చూస్తున్నాడు. అందుకే అంటున్నారండి యేసుప్రభు, అందుకే దేవుడు ఏమని రాపిస్తున్నారంటే బైబిల్లో, ఇదిగో మీ హృదయంలో చేదైనటువంటి వేరు, అది సినిమా చూడాలనే ఆలోచన కావచ్చు, లోక సంబంధమైనది ఏదైనా కానీ, ఆటల పాటల వ్యసనాల త్రాగుడా ఏదైనా కానివ్వండి, శరీరాశ నేత్రాశ జీవపడమంతో కూడుకున్నది ఏదైనా కానీ, అది ఏదైనా కానీ వాటికి సంబంధించినటువంటి చేదైన వేరు రాకుండా జాగ్రత్త పడండి. దేనికంటే మిమ్మల్ని ఎప్పుడు మింగాలా, ఎలా మింగాలా, ఏ విధంగా మింగాలా, ఏ విధంగా దేవునికి దూరం చేయాలా, ఏ విధంగా సంఘానికి దూరం చేయాలి, ఏ విధంగా దేవుని ఆలోచనకు దూరం చేయాలి, ఏ విధంగా నిన్ను దేవుని యొక్క ఉద్దేశాల నుంచి, దేవుని ప్రణాళిక నుంచి దూరం చేయాలని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎవరిని మృంగుదునా, ఎవరిని మృంగుదునా అని వెతకుచూ తిరుగుచున్నాడు. ఏమండి, వాడు తిరిగి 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 పెద్ద పరీక్షలు ఏం పెట్టడం నీ దగ్గరికి వచ్చి, పెద్ద పెద్ద ఏం పెట్టడు వాడు, సింపుల్ సింపుల్గా ఉంటాయి వాడు అన్నీ కూడా. ఆ సాతాను గడివి, ఆ అపవాది గడివి ఎలా ఉంటాయి అంటే వెరీ సింపుల్. మీరు మళ్ళీ చూస్తే ఇక్కడ హెబ్రీ పత్రిక మీరు చూస్తే 12వ అధ్యాయం మీరు చూస్తే మనకే నవ్వు వచ్చిద్దండి, మనకే నవ్వు వచ్చింది. కానీ అక్కడే మనం పడిపోతామండి. మనకి నవ్వుగా కనిపించినా అక్కడే మనకే మనం కూడా పడిపోయేది అక్కడే. మీరు చూడండి హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 16వ వచనం మీరు చూస్తే 15 నుంచి మళ్ళీ చూద్దామండి. 15 నుంచి మనం చూస్తే, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరుచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమనియు ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమనియు జాగ్రత్తగా చూసుకునుడి. దేనికి పడిపోయాడండి ఏశావు గారు? ఏశావు దేనికి పడిపోయాడండి? ఒక పూట కూటి కొరక. ఇంకా స్పష్టంగా ఉంటుందండి ఆది కాండంలో, చిక్కుడుకాయ కొరకండి. బాధాకరమైన విషయం. ఒక పూట కర్రీ కోసమా, కూర కోసమా దేవుడిచ్చినటువంటి జ్యేష్ఠత్వపు హక్కుని కోల్పోయింది దేనికోసమయ్యా అంటే కూర కోసమా? ఆలోచించండి. దేవుడిచ్చినటువంటి గొప్ప సంఘాన్ని ఎప్పుడు కోల్పోతాం ఇంతకీ? అరే, వ్యభిచార సంబంధమైన ఆలోచనల కోసమా? దేవుడిచ్చినటువంటి గొప్ప వర్క్, కొంతమందికి దేవుడు గొప్ప గొప్ప వర్క్స్ ఇస్తారండి. అది ఎడిటింగ్ అవ్వచ్చు, పాటలు పాడే గొప్ప వరం అవ్వచ్చు, వాక్యాన్ని బోధించే వరం అవ్వచ్చు, ఏదైనా కానీ దేనికి మనం కోల్పోతున్నాం ఎందుకే? ఒక అమ్మాయి కోసమా, ఒక అబ్బాయి కోసమా, ఒక లోక సంబంధమైన ఆలోచనల కోసమా, డబ్బుల కోసమా? అవన్నీ కొంతమంది సేవకులు షేర్ చేసుకుంటూ ఉంటారండి. చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పిస్తే పెద్ద అయ్యాక కీబోర్డు ప్లేయర్ అయిపోయిన తర్వాత వెళ్ళి సినిమాలో పాటలు కొట్టుకుంటున్నారండి. డబ్బు కమ్ముడు పోయారు, మనీ.